హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to BBR property service. మీకోసం అయితే ఒక 5 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ తీసుకురావడం జరిగింది. ఇది చాలా బాగుంటుంది. ఇది 2.5 ఎకరాల పొలము, 2.5 ఎకరాల ప్లెయిన్ ల్యాండ్, మొత్తం 5 ఎకరాల ల్యాండ్ ఇది. ఇది వరంగల్ నుంచి హైదరాబాద్ వెళ్ళే నేషనల్ హైవే నుంచి కేవలం 18 నుంచి 20 కిలోమీటర్ల దూరంలో, జనగాం డిస్టిక్కి 25 నుంచి 28 కిలోమీటర్ దూరంలో ఉందండి. ఇది ప్యూర్లీ రెడ్ సాయిల్. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది, తక్కువ ధరలో ఉంది. ఇది రైతు చెప్తున్న ధర 20 లక్షలు చెప్తున్నారు. కూర్చుంటే తగ్గే అవకాశం కూడా ఉంది. పేమెంట్ కండిషన్ బట్టి తగ్గే అవకాశం కూడా ఉంది. ఇందులో ఆల్రెడీ వరి నాటేశారు. వాటర్ సోర్స్ కూడా ఫుల్ ఉన్న ఏరియా ఇది. 2.5 ఎకరాల పొలము, ఆల్రెడీ కల్టివేట్లో ఉన్న ల్యాండ్, ప్లెయిన్ ల్యాండ్ 2.5 ఎకరాలు, మొత్తం 5 ఎకరాల ల్యాండ్ అండి. ఎటువంటి లిటిగేషన్ కానీ ఎటువంటి తగాదాలు లేని భూమి ఇది. రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. టైటిల్ పరంగా క్లియర్ టైటిల్. ఈ ఇట్టి భూమికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే అన్ని స్కీములు కూడా వర్తిస్తున్నాయి. ఇది బీటీ రోడ్ నుంచి కేవలం ఒక 800 మీటర్లో 20 ఫీట్ల ఎడల్పుతోటి ఉన్న దారికి ఆనుకొని ఉంటుంది. ఇది విలేజ్కి కూడా దగ్గరలో ఉంటుంది, మండలానికి కూడా దగ్గరలో ఉంటుంది. ఇది మండల్ టు మండల్ వెళ్ళే లింక్ రోడ్కి, బీటీ రోడ్కి 1 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. ఇది హైదరాబాద్ నుంచి 110 కిలోమీటర్ల దూరంలో ఉన్న వ్యవసాయ భూమి. ఇది స్క్వేర్ ఫీట్లో 4 మూలలు సమానంగా చాలా అద్భుతంగా ఉందండి. పౌల్ట్రీ ఫామ్ పర్పస్ అయితే చాలా బాగా పనికొస్తుంది ఇది. ఈస్ట్ వెస్ట్ దాదాపుగా 500 నుంచి 600 ఫీట్ల ఎడల్పుతోటి ఉంటుంది. పౌల్ట్రీ ఫామ్కి అద్భుతంగా పనికొస్తుంది ఈ ల్యాండ్. అగ్రికల్చర్గా అన్ని విధాలుగా, తోట పరంగా కూడా తోట వేసుకోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ వాటర్ కూడా ఉంది, బోర్ ఉన్నది, బావి ఉంది కాబట్టి అన్ని విధాలు కూడా యూజ్ చేసుకోవచ్చు. మీకు ఇది అవుపించేదే రోడ్ అండి. ఇది 20 ఫీట్ల రోడ్డు. ఈ రోడ్డుకు ఆనుకొని ఉన్న భూమే 5 ఎకరాల వ్యవసాయ భూమి. ఇది రోడ్డు కూడా మంచిగా అద్భుతంగా మనకు వర్క్ చేస్తున్నారు వాళ్ళు. కార్ సైట్ వరకు కార్ వస్తుంది. వాటర్ ఫుల్ ఉన్న ఏరియా ఇది. రైతు దగ్గర నుంచి తక్కువ ధరలో ఉంది కాబట్టి ఇన్వెస్ట్మెంట్ చేయడానికి కూడా చాలా అద్భుతం అని చెప్పుకోవచ్చు. తక్కువ ధరలో ఉన్న భూమి కావాలనుకుంటున్నారా? అయితే ఈ ల్యాండ్ని అసలు మిస్ చేసుకోకండి. ఎందుకంటే telanganaలో ఇంత తక్కువలో పొలము, బావి, బోరు అన్నీ కలిపి ఉన్న ల్యాండ్ మాత్రం ఎక్కడా దొరకదు. ఇంత మంచి ల్యాండ్ అయితే ఎక్కడ ఉండదండి. ఆలోచించ.